హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to ultimate Ruchulu. ఈరోజు మన వీడియోలో పండుగప్ప చేపల ఇగురు మా గోదారోళ్ళ స్టైల్లో ఈ చేపల ఇగురుని తయారు చేస్తున్నానండి. దీంట్లో ఒకే ఒక్క పెద్ద ముళ్ళు ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారండి. అలాగే ఈ చేప టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ చేప మార్కెట్లో దొరికితే తప్పకుండా తీసుకుని నేను చూపించే విధంగా తయారు చేసుకోండి, రుచి అదిరిపోతుందండి. అయితే ఇక లేట్ చేయకుండా recipe ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇవేనండి పండుగప్ప చేప ముక్కలు. కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగప్ప చేపని సీబ్యాస్ అని, barramundi అని పిలుస్తారు. నేను తీసుకున్న ఈ చేప ముక్కలు సుమారుగా 700 గ్రామ్స్ వరకు ఉన్నాయండి. ఈ చేప ముక్కల్ని ముందుగా 2-3 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత ఉప్పు, నిమ్మకాయ వేసి శుభ్రం చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కలకి ఉప్పు, పసుపు, కారం వేసి పట్టించాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం. మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు ఇక్కడ కారం అనేది యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ ఉప్పు. మీరు ఎప్పుడైనా సరే ఏ చేపల కూర వండినా కళ్ళుప్పు వేస్తే రుచి చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న ఈ ఉప్పు, పసుపు, కారాన్ని చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా పైకి కిందికి కుదుపుకున్నట్లయితే చేప ముక్కలన్నిటికీ సమానంగా పడతాయి. ఈ విధంగా పట్టించుకున్న చేప ముక్కల్ని 15 నుండి 20 నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న 700 గ్రాముల ఫిష్ పీసెస్కి ఇలా ఒక ఉల్లిపాయ, ఇంకొక ఉల్లిపాయని సగం చేసి తీసుకుంటున్నాను. 4-5 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు. మెజరింగ్ కప్స్తో చెప్పాలంటే ఈ ఉల్లిపాయ ముక్కలు సుమారుగా 2 కప్పుల వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తటి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేయకూడదు. నెక్స్ట్ మసాలా కోసం ఒక చిన్న దాల్చిన చెక్క, 8 నుండి 9 లవంగాలు, 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రేకలు, ఒక చిన్న అల్లం ముక్క. వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసి నీళ్లు వేస్తూ మెత్తడి పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఈ చేపల ఇగురికి ఈ మసాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ విధంగా మెత్తడి పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయిలో 1/3 కప్పు వరకు ఆయిల్ వేసి హీట్ చేయాలి. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఘాట్లు పెట్టుకున్న 4-5 పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలండి. ఇలా ముందుగా ఫ్రై చేయడం వల్ల పచ్చిమిర్చి ఘాటు తక్కువగా ఉండి తినడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తే ఈ ఉల్లిపాయ ముద్ద త్వరగా ఫ్రై అవుతుందండి. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టి 5 నుండి 6 నిమిషాల వరకు ఫ్రై చేయాలి. మీరు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేయాలండి. ఈ ఉల్లిపాయ ముద్ద బాగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. ముందుగా చేప ముక్కలకి 1.5 టీ స్పూన్ కారం పట్టించాం కదా, మరొక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీ స్పైస్ లెవెల్ని బట్టి మీరైతే వేసుకోండి. మనం వేసుకున్న ఈ ధనియాల పొడి కారాన్ని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసి తర్వాత 1.5 కప్పు వరకు నీళ్లు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 to 3 minutes cook చేయాలి. చూడండి, ఈ విధంగా నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలి. జనరల్గా చాలామంది ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై చేసిన తర్వాత చేప ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసి ఆ తర్వాత వాటర్ వేస్తారు. అలా చేయడం వల్ల చేప ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరు ఆ డిఫరెన్స్ అనేది గమనించగలుగుతారు.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 to 3 minutes వరకు కుక్ చేయండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. కడాయికి రెండు వైపులా అంచులు పట్టుకుని జాగ్రత్తగా కదుపుకోవాలండి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ వేయాలి. మీరు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్న మసాలా కన్నా రోట్లో వేసి నూరుకున్న మసాలా రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. మీ దగ్గర రోల్ ఉన్నట్లయితే దాంట్లోనే నూరి ఈ మసాలా వేయండి. చేపల కూర రుచి చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో ఒకసారి రుచి చూసుకుని ఉప్పు కానీ కారం కానీ సరిపోనట్లయితే మీ రుచికి తగినట్టుగా కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసి 10 నుండి 15 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. అడుగనేది పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీరు ఇక్కడ గమనిస్తే చేపల కూరని ఎప్పుడు కూడా గరిటెతో కదపకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా పట్టుకుని జాగ్రత్తగా కదుపుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేరుకుని గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టి 5 నుండి 8 నిమిషాల వరకు మగ్గించాలి. చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే వేడి వేడి అన్నంలోకి ఈ పండుగప్ప చేపల ఇగురు అదిరిపోతుందండి. నేను చూపించిన సేమ్ ప్రొసీజర్ ఫాలో అవుతూ మీరు ఏ ఇగురు చేప తీసుకున్నా సరే ఈ విధంగానే తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ recipe ని ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నానండి. అయితే నేను చేసిన ఈ fish curry recipe ని మీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఉన్న నాన్ వెజ్ లవర్స్ అందరికీ షేర్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.